హాయ్, నమస్తే అండి అందరికీ. ఈ వీడియో జగద్గిరిగుట్టపై శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. కమాన్ నుండి ఇలా లోపలికి వెళ్తే మెట్లుంటాయి. అక్కడ హనుమాన్ స్టాచ్యూ ఉందని అది చూపిస్తున్నా. గుట్టపైన ఓన్లీ వెంకటేశ్వర స్వామి టెంపులే కాదు, ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి.
మనకి పైకి వెళ్ళడానికి మెట్ల ద్వారా వెళ్ళొచ్చు, అట్లా కాదు వెహికల్లో వెళ్ళాలంటే వెహికల్ వెళ్ళడానికి కూడా దారి ఉంది.
ఈ మెట్లు ఎక్కుతుంటే చిన్నపాటి తిరుమల మెట్లు ఎక్కుతున్న ఫీలింగ్ ఉంది. పైన లొకేషన్ చాలా బాగుంటుంది, చూపిస్తా.
ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు.
చూడండి, పైనుండి చూస్తే మొత్తం సిటీ ఎంత బాగా కనిపిస్తుందో కదా. బిల్డింగ్స్ అన్ని చిన్న చిన్న బాక్సులా కనిపిస్తున్నాయి, అగ్గిపెట్టెలాగా. ఈ కొండపైన ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్తో పాటు గోవిందరాజస్వామి టెంపుల్, సాయిబాబా టెంపుల్, అమ్మవారి టెంపుల్, ఇంకా పరశురామ స్వామి మందిరం, హనుమాన్ టెంపుల్ కూడా ఉన్నాయి. మీకు అన్ని టెంపుల్స్ చూపించలేకపోయినా కొన్ని టెంపుల్స్ అయితే చూపిస్తా ఈ వీడియోలో. సరే అయితే మనం టెంపుల్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ ఇంకొన్ని మెట్లు ఉన్నాయి కదా, వెక్కి పైకి వెళ్తే వెంకటేశ్వర స్వామి ఉంటారు అక్కడ. కానీ నేను వెళ్ళిన టైంకి టెంపుల్ క్లోజ్ చేసింది, బ్యాడ్ లక్. మిగతా టెంపుల్స్ అన్నీ ఓపెనే ఉన్నాయి, అవన్నీ లోపలికి వెళ్ళి దేవుణ్ణి చూపిస్తా. ముందు ధ్వజస్తంభం ఉంది, ధ్వజస్తంభం ముందు హనుమాన్ ఉన్నారు. ఇక్కడే శ్రీవారి పాదాలు కూడా ఉన్నాయి. ఇంకా తులసి కోట కూడా ఇక్కడే ఉంది. టెంపుల్ ఓపెన్లో ఉంటే ఇంకా బాగుండేది, మనం స్వామివారిని కూడా చూసి దర్శించుకునే వాళ్ళం. మనము ఇక్కడ చూసుకుంటే మధ్యలో స్వామివారు ఉన్నారు, ఇంకో పక్క పద్మావతి అమ్మవారు, ఇంకో పక్క గోదాదేవి అమ్మవారు ఉన్నారు. పక్కన గోడలకి మంచి శ్రీనివాసుని పెయింటింగ్ ఉంది, చాలా అందంగా ఉంది పెయింటింగ్. నాకు ఇలాంటి పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టం. ఇలా కనిపిస్తే చాలు వెళ్ళి ఫోటో దిగుతా. ఇక్కడ నుండి టెంపుల్ వెనక్కి వెళ్తే అక్కడ కూడా చూడండి వ్యూ ఎంత బాగుందో, మంచిగా కనిపిస్తుంది కదా. ఇక్కడ ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి అన్నాను కదా. ఇక్కడ నుంచి చూస్తుంటే ఒక టెంపుల్ కనిపిస్తుంది చూడండి. ఈ కొండ పైన జాతర కూడా చేస్తారు. ప్రతి సంవత్సరం 5 రోజులు ఎంతో చక్కగా ఘనంగా చేస్తారు. ఇక్కడ గోవిందరాజస్వామి టెంపుల్ అండ్ సాయిబాబా టెంపుల్ కూడా ఉన్నాయి కదా, వాటిలోకి వెళ్ళలేకపోయాము ఎందుకంటే అవి క్లోజ్ ఉన్నాయి. సరే మరి మనం హనుమాన్ మందిరంలోకి వెళ్దాం. ఈ టెంపుల్, ఈ వెదర్ అంతా బాగుంది పీస్ఫుల్గా. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు, ఇంకా రకరకాల చెట్లు ఉన్నాయి. పూల మొక్కలు కూడా ఉన్నాయి. మనకి ఎదురుగా కనిపిస్తున్న మందిరం నవగ్రహాలు, పక్కన శివాలయం ఉంది. ఇది మెయిన్ హనుమాన్ టెంపుల్.
ఇటుపక్క అమ్మవారు ఉన్నారు, అమ్మవారి మందిరం ఉంది. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో, లైటింగ్స్కి మంచిగా కనిపిస్తున్నారు. టెంపుల్ మొత్తం ఒక లుక్ వేయండి, చాలా పెద్ద టెంపుల్ ఇది. ధ్వజస్తంభం ముందు రావి చెట్టు, బోన్సాయి రావి చెట్టు పెట్టారు ఇక్కడ. ధ్వజస్తంభం, రావి చెట్టు, తులసి చెట్టు, మొత్తం టెంపుల్ ఇలా కనిపిస్తుంది దూరం నుండి. ఆ మెయిన్ టెంపుల్ ముందు కూడా ఒక చిన్న మందిరంలో హనుమాన్ ఉన్నారు, పైన గణపతి, చిన్నగా క్యూట్గా ఉంది మందిరం. ఇక్కడ నుంచి పక్కన మెట్లున్నాయి, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి మెట్లున్నాయి. పైకి వెళ్ళి చూపిస్తా తర్వాత. ఇక్కడ పక్కన చూడండి పంచముఖ హనుమాన్ ఉన్నారు. ఇక్కడ పంచముఖ హనుమాన్, పైన సీతామాత హనుమాన్, ఆ పైన రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమాన్ ఉన్నారు. మొత్తం ఇది వాల్ పైనే చేశారు. ఇక్కడే ఎక్కువసేపు ఉన్నాను. చెప్పిన కదా నాకు ఇలాంటి పెయింటింగ్స్ అంటే, స్టాచ్యూస్ అంటే, ప్లాంట్స్, ట్రీస్ అంటే ఎక్కువ టైం అక్కడే వెళ్ళిపోతుంది నాకు. అట్లానే చూసుకుంటూ ఉండిపోతా. పక్కన శివుడి స్టాచ్యూ ఉంది చూడండి, శివుడు. అటుపక్క హనుమాన్. మనం స్టార్టింగ్లో కింద మెట్లు ఎక్కుతున్నప్పుడు చూసిన స్టాచ్యూ ఇది, పంచముఖ హనుమాన్. ఇక్కడ ట్రీస్ చూడండి చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మెయిన్ మందిరంలోకి వెళ్దాము. పైకి మెట్లు ఎక్కితే పైన హనుమాన్ ఉంటారు చూడండి, హనుమాన్. ఇదే ఇక్కడ మెయిన్ మందిరం. ఎంత పీస్ఫుల్గా ఉందో చూడండి, అసలు శబ్దం అనేదే లేదు. ఎంత నిశ్శబ్దంగా ఉందంటే అంత నిశ్శబ్దంగా ఉంది. ఇక్కడ కూర్చొని మంచిగా ధ్యానం చేసుకోవచ్చు హనుమాన్కి. మంచిగా హనుమాన్ చాలీసా అంతా చదువుకోవచ్చు ఇక్కడ కూర్చొని. ఇక మనం టెంపుల్ నుంచి బయటికి వచ్చేసాము. బయట నుంచి ఒకసారి మొత్తం వ్యూ చూపిస్తున్నాను. పైన ఉంది కదా మంచిగా గాలి, చెట్లు అంతా చాలా బాగుంది. ఒకసారి నాతో పాటు మీరు కూడా చూసేసేయండి టెంపుల్ మొత్తం. అప్పుడప్పుడు ఇలాంటి టెంపుల్స్కి వెళ్తూ ఉంటేనే మైండ్ రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఆ టెంపుల్ నుండి బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పురాతన కట్టడం లాగా అనిపించింది, అందుకే దీన్ని కూడా మీకు చూపిస్తున్నాను. టెంపుల్స్ తిప్పడం అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా అయిపోలేదు. ఇక్కడ పరశురామ మందిరం ఉంది. మనం నెక్స్ట్ పరశురామ మందిరంలోకి వెళ్తున్నాము. ఈ పరశురామ మందిరంకి నేను వెళ్ళడం ఇదే మొదటిసారి. ఇక్కడ హనుమాన్ స్టాచ్యూ ఉంది చూడండి. ఇదంతా ఉన్నది కొండ పైన కాబట్టి ఇక్కడ కనిపిస్తుంది చూడండి కొండ. ఒక రాయి, పెద్ద రాయి పైనే హనుమాన్ స్టాచ్యూని పెట్టారు. ఇక్కడ మనకి ఎదురుగా చూస్తుంటే పరశురామ కటౌట్ ఏదో కనిపిస్తుంది చూడండి, ఎంత గంభీరంగా ఉందో.
ఇది పరశురామ టెంపుల్. ఇటు పక్కన శివునికి కూడా ఒక మండపం ఉంది. శివుని మండపం అండ్ నవగ్రహాల మండపం కూడా ఉంది పక్కన. ఇదిగోండి శివుని మండపం, నవగ్రహాల మండపం ఇక్కడ ఉంది. లోపలికి అలా ఉంటుందో లేదో అనుకొని బయట నుంచి తీసాను, కానీ లోపలికి వెళ్ళనిచ్చారు. లోపల నుంచి కూడా తీసాను మళ్ళీ. చూడండి పరశురామ స్వామి. ఒకసారి మొత్తం టెంపుల్ ఒకసారి రౌండ్ వేసాను ఇలా. చూడండి ఇలా ఉంటుంది టెంపుల్ అంతా. లోపల ఇక్కడ కూడా ఎంత ప్రశాంతంగా ఉంది అసలు, చాలా ప్రశాంతంగా ఉంది లోపల. ఇక్కడ అమ్మవారు ఉన్నారు పక్కన అమ్మవారు. చూడండి లైటింగ్స్కి అమ్మవారు ఎంత మంచిగా కనిపిస్తున్నారో, వెలిగిపోతున్నారు. మధ్యలో పరశురామ స్వామి.
కొన్ని చోట్ల ఎల్లమ్మ తల్లి మందిరంలో పరశురాముని చూశాను, కానీ ఇలా ప్రత్యేకంగా
పరశురామ టెంపుల్కి వెళ్ళడం మాత్రం ఇదే మొదటిసారి. పక్కన సిద్ధి వినాయకుడు ఉన్నాడు చూడండి.
ఇంకా మీలో ఎవరైనా పరశురామ స్వామి టెంపుల్కి వెళ్ళారా కమెంట్ చేయండి. మీకు ఇష్టమైన దేవుడు ఎవరో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి. Thank you.